30 కిలోమీటర్లు లేదమ్మా, 30 ఉందా? ఎంత? 20? సరే 20, సరే 30 వేసుకుందాం. ఆ మాట కరెక్ట్. 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు మీరు, అంతే దగ్గరే, చాలా దూరం ఏం కాదు. ఈ ఊర్లో మీ ఊర్లన్నీ కూడా ఒక జమీందారు కింద ఉండేవి, రావు బహదూర్ గారు. ఆ జమీందారు కింద ఈ ఊళ్ళన్నీ ఉండేవి. ఆయనకు ఒక భార్య ఉండేది. ఆవిడ కడుపుతో ఉంది, కానీ అస్వస్థతతో ఉంది, అంటే రోగం, ఏదో తెలియని రోగం, బిడ్డ పుడతాడో లేదో. ఈ రాజుకు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కానీ కొడుకులు లేరు, కొడుకు కావాలి, బిడ్డ కావాలి ఏదో ఒక రకంగా. కానీ రాణి మాత్రం ఏమైంది, చచ్చిపోతుందేమో అని అనుకుంటున్నాడు. అప్పుడు ఈయన ఎతుకుతున్నాడు ఎవరైనా కనిపిస్తారా అని. వైద్యుల దగ్గరికి వెళ్ళాడు, చాలామంది వైద్యుల దగ్గరికి వెళ్ళారు, అందరూ మంత్రించారు, చూశారు, చెప్పారు. ఏమని చెప్పారంటే, కాదండి అయిపోద్దండి ఇది అని చెప్పారు. మరి ఎలా అని ఆలోచిస్తున్నాడు. దేవుడు నీ రాజు, ఇంతవరకు ఈ రాజు గురించి అయితే నేను చెప్పాను, ఆ రాజు అంతకంటే ముందే అక్కడెక్కడో అమెరికా దేశంలో ఉన్న ఒక ఆమెతో మాట్లాడాడు. నువ్వు తెలుగు ప్రజల మధ్యకి వెళ్ళాలి, ఏలూరుకి వెళ్ళాలి, విజయవాడకి వెళ్ళాలి అన్నాడు. ఆమెకు అసలు విజయవాడ ఎక్కడుంది, ఏలూరు ఎక్కడుంది ఏం తెలీదు. కానీ ఈ రాజు చెప్పాడు నువ్వు వెళ్ళాలని. ఓ వెళ్ళాలా అని చెప్పి సరే అని ఆమె తయారైంది. కానీ ఇక్కడికి తీసుకొని రావడానికి అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం ఉండేది. బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు అన్నారు, నువ్వు రావడానికి వీల్లేదు, మిషనరీలుగా ఇక్కడికి ఎవరికి స్థలం లేదు అని అన్నారు. సరే నేను టీచర్గా వస్తాను అని అంది. ఇక్కడ ఉన్నటువంటి లూథరన్ సంఘానికి చెందినటువంటి వాళ్ళు, సరే నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ జనానా మిషన్ అంటే ఆడవాళ్లకు చదువు చెప్పడం కోసం రా అని అన్నారు. సరే అని చెప్పి ఆమె ఆడవాళ్లకు చదువు చెప్పడం కోసం వచ్చింది. అలా చదువు చెప్తే క్రమంలో ఈ జమీందారు గారు అనగా రావు బహదూర్ గారితో కూడా కలిసింది. రావు బహదూర్ గారు ఈమె డాక్టర్ అని తెలుసుకున్నాడు. ఏమ్మా నువ్వు డాక్టరా, మా ఆవిడకి సాయం చేయొచ్చుగా, సరే వస్తాను అని చెప్పి ప్రతిరోజు సాయంత్రం వెళ్ళి ఆమెను చూసేది. ఆమె రోజు ఇంటికి వెళ్ళటం, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి బయట వెనక్కి వచ్చేటప్పుడు ఆమె తెల్లటి బట్టలు వేసుకుంటారు కదా, డాక్టర్లు లాంటి బట్టలు వేసుకుంటారు, తెల్ల కోటు వేసుకుంటారు కదా, ఆ తెల్లటి బట్టల మీద వెనకల పసుపు మరకలు కనిపించేవి. ఏంటబ్బా ఇది, ఎక్కడి నుంచి పసుపు వస్తుంది, ఎక్కడి నుంచి పసుపు వస్తుంది అని చెప్పి ఒక వారం తర్వాత ఇంటికి బయటకు రావడానికి ముందు అలా వెనక్కి తిరిగి చూసింది. చూడంగానే మ్లేచ్ఛ జాతికి చెందినటువంటి, అంటే అంటరాని జాతికి చెందినటువంటి ఒక స్త్రీ మన ఇంటికి వచ్చింది అని చెప్పి ఈ రాజు ఇంటికి చెందిన వాళ్ళు పసుపు నీళ్లు చల్లుతున్నారు. పసుపు నీళ్లు ఎందుకు? ఎవరినో తాకద్దు, ఎవరినో ముట్టద్దు, వీరు ఫలానా, వీరు ఫలానా, వీరు ఫలానా కులం, వీరు ఫలానా జాతి, వీరిని తాకద్దు, వీరు ముట్టద్దు అన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఒక దుర్వ్యవస్థ. ఆ వ్యవస్థ కింద బ్రతికినటువంటి వాళ్ళమే మనం, మనందరం అదే. కానీ ఆమె అవమానాన్ని తీసుకుని అవమానాన్ని భరించి ఆమె అన్నది, నా రాజు నాకేం చెప్పాడో తెలుసా, ప్రతి మనిషి దేవుని స్వరూపము, దేవుని పోలిక.